హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మనం ఒక కేరళలో ఉన్న ప్రసిద్ధిగాంచిన ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. కేరళలో కొచ్చి ప్రాంతంలో ఉంది ఈ టెంపుల్ అనేది. ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉందన్నమాట. మన ఊళ్ళో ఉన్న పూజారులందరూ మన తెలుగు వాళ్ళే, ఎప్పుడో ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారనమాట. అలాగే గుడి బయట పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అలాగే చాలా పెద్ద గార్డెన్ లాగా పార్కింగ్ ప్లేసు, చాలా పెద్ద స్థలంతో చక్కటి వాతావరణంలో చాలా బాగుంటుంది. గుడికి ఉన్న అసలు ప్రత్యేకత ఏమంటే, మనం ఒక కొబ్బరికాయ కొని గుడిలోనే మనం ఏదైనా కోరిక కోరుకుని గుడిలో కట్టి 41 ప్రదక్షిణలు చెయ్యాలి. అక్కడిని మనం కొబ్బరికాయ కట్టిన డే నుంచి 41 రోజుల వరకు మనం రోజు ఒక మంత్రం జపించాలి. ఆ మంత్రం ఒక చీటీ పైన మనకి ఇచ్చిన టికెట్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఈ టికెట్ ప్రైస్ 250 రూపీస్. ఇలాగ 41 రోజులు చేసిన తర్వాత 41వ రోజు వచ్చి ఆ కొబ్బరికాయని ఓపెన్ చేసి అది ఇంటికి తీసుకువెళ్ళి పరవన్నము ప్రసాదం ఏదో ఒకటి చేసుకుని తీసుకున్న ఈ దీక్ష 41 రోజుల్లో ఎవ్రీడే 108 సార్లు ఆ మంత్రాన్ని జపించాలి. నాన్ వెజ్ తినకూడదు, చాలా నిష్టగా ఉండాలి. ఇవన్నీ చేస్తేనే మీకు ఆ పూజకి ఫలితం దక్కుతుంది. కానీ కన్ఫామ్గా పూజకైతే ఫలితం దక్కుతుంది. లైవ్ ఎగ్జాంపుల్స్ మా ఇంట్లోనే ముగ్గురు ఉన్నారన్నమాట. Thanks for watching.